తెలంగాణకి యూరియా షార్టేజ్ వచ్చింది. కాదు కాదు, తెచ్చిండ్రు. అసలు ఎందుకు రైతాగ్రోస్ ఇంకా సొసైటీస్కి మాత్రమే యూరియా సప్లై ఉంది, సావుకారులకు ఎందుకు సప్లై లేదు అంటే 3000 రూపాయలు ఉండే యూరియా బస్తాని సబ్సిడీతోని రైతుకు 300 రూపాయలకి ఇచ్చేసరికి తక్కువలో పడుతుంది కదా అని చెప్పేసి ఒక ఎకరాకి 2 బస్తాలు వాడే దగ్గర రైతు 5 బస్తాలు వాడేస్తున్నాడు. దీంతో ప్రభుత్వానికి ఖజానా గండి పడుతుంది. కాబట్టి ఇది గ్రహించిన ప్రభుత్వం యూరియా సప్లైని తగ్గించేసింది. కాబట్టి యూరియా సప్లై ఆపడం వల్ల దిగుబడులలో తేడా వస్తుంది అని చెప్పేసి గ్రహించిన ప్రభుత్వం నానో యూరియాని 4 సంవత్సరాల కిందనే మార్కెట్లోకి రిలీజ్ చేసింది. కానీ అవగాహన లేక రైతులు నానో యూరియాని వాడడం తెలియకుండా ఆపేసినారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందనంటే దీన్ని ఓవర్కమ్ చేయడానికి యూరియాని మొత్తం పూర్తిగా షార్టేజ్ తెచ్చేసింది. కాబట్టి రైతులకు వేరే గత్యంతరం లేక నానో యూరియాని వాడడం స్టార్ట్ చేసినారు అన్నట్టు. అంటే దీంతో పాటు ప్రభుత్వానికి యూరియా మీద పడే భారం తగ్గుతూ రైతుకు యూరియా నుంచి వచ్చే అవసరాన్ని పెంచుతూ దీన్ని దిగుబడులలో వ్యత్యాసాన్ని సమం చేస్తూ వచ్చింది. కాబట్టి రైతులకు చెప్పదలుచుకుంది ఏంటంటే యూరియా అనేది లిక్విడ్లో వాడినా, వేరు వ్యవస్థ నుంచి అందించే ఫర్టిలైజర్ నుంచి వాడిన సమమైన లాభం జరుగుతుంది. మనకు ఒక యూరియానే కాదు, నానో డిఏపి, నానో పొటాష్ ఇలా 3 విధాలుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.